సంక్షేమ సౌరబాలు-జీవిత సత్యాలు పుస్తకావిష్కరణ. రచన, సేకరణ పిఎస్ పరబ్రహ్మం, నెల్లూరు. మాజీ రిటైర్డ్ సోషల్ వెల్ఫేర్ అధికారి పత్తిపాటి సదాశివ పరబ్రహ్మం రచించిన సంక్షేమ సౌరబాలు-జీవిత సత్యాలు పుస్తక ఆవిష్కరణ గురువారం నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అధికారి శ్రీనివాసులు చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు. ఈ పుస్తక ఆవిష్కరణకు రిటైర్డ్ సోషల్ వెల్ఫేర్ అధికారులు, హాస్టల్ వెల్ఫేర్ అధికారులు, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పుస్తక రచయిత, విశ్రాంత సోషల్ వెల్ఫేర్ అధికారి పత్తిపాటి సదాశివ పరబ్రహ్మం మాట్లాడుతూ,
35 ఏళ్ళు పనిచేసి ఆ అనుభవాలు పుస్తకం రూపంలో తేవాలని, ఇప్పుడున్నటువంటి వార్డెన్లు, మేట్రన్లకు ఒక స్ఫూర్తిగా ఆ పుస్తకాన్ని తీసుకోవాలని, తద్వారా జిల్లాలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కులాల విద్యార్థులకి ఉన్నతికి తోడ్పడాలని నేను మనసారా కోరుకుంటూ, ఈ పుస్తకాన్ని దాంట్లో చివరిన జీవిత సత్యాలు అనేటువంటి ఒక చాప్టర్ ఉంది. దాంట్లో 300 కొటేషన్స్ ఉన్నాయి. 300 కొటేషన్స్ కనుక మీరు ఏ పిల్లవాడికైతే నేర్పిస్తారో వాళ్ళు కనుక కంఠస్థం చేసి నాకు చెప్పగలిగితే 30,000 రూపాయలు నేను అవార్డు ఇస్తాను. మన డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో జరిగింది. తర్వాత జిల్లాలో ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూఎస్, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, తర్వాత ఉపాధ్యాయులు వీళ్ళందరూ కూడా హాజరైనారు. కాబట్టి ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ ఏ విధంగా వాళ్ళ డ్యూటీ నెరవేర్చుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో రాసినటువంటి బుక్ అది. కాబట్టి డిప్యూటీ డైరెక్టర్ గారు దాన్ని ఆవిష్కరించినందుకు వారికి మనసారా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సార్ సంకల్పం నన్ను చెప్పడం జరిగింది సార్ గారు. నేను దానికి మీరు చేయండి సార్, తప్పకుండా నేను దానికి సపోర్ట్ చేస్తానని సార్కి మాట ఇచ్చాను. నా వంతు సాయం ఎంత కొంత చేశాను. నా ప్రచురణ జరిగింది. ఈ పుస్తక ఆవిష్కరణ దినోత్సవానికి పూర్వపు విద్యార్థులు, అదేవిధంగా పూర్వపు వార్డెన్లు, రిటైర్డ్ వార్డెన్ గారు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.